రానైన మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, మహోన్నతమునకు హోసాన్నా అని విజయధ్వానములు చేసిరి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఆయన నలుదిశల నుండి తాను ఎన్నుకొనిన వారిని ప్రోగు చేయించెను. పునీత యోహాను గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 33వ వచనం నుంచి 37వ వచనం వరకు. పిలాతు మరలా మందిరంలోనికి వెళ్ళి యేసుని పిలిపించి, నీవు యూదుల రాజువా అని అడిగెను. నీవే స్వయముగా ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నన్ను గురించి నీతో చెప్పిరా అని యేసు తిరుగు ప్రశ్న వేసెను. అందుకు పిలాతు, నేను యూదుడని అనుకుంటున్నావా? నీ ప్రజలే ప్రధానార్చకులే నిన్ను నా చేతికి అప్పగించిరి, నీవు ఏమి చేసితివి అని అడిగాను. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకమునకు చెందినదైనచో నేను యూదుల చేతులలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడేవారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని యేసు సమాధానమిచ్చెను. అందుకు పిలాతు, అట్లయినా నీవు రాజువా అని అడిగెను. నేను రాజునని నీవే చెప్పుచున్నావు. నేను సత్యమునకు సాక్ష్యం ఇచ్చుటకు జన్మించితిని, ఇందుకొరకే ఈ లోకమునకు వచ్చితిని. సత్య సంబంధులందరూ నా మాట నాలకింతురు అని ప్రత్యుత్తరమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. పిలాతు ప్రశ్న అడుగుతాడు, నీవు యూదుల రాజువా? యేసు తన రాజ్యము ఈ లోకానికి చెందినది కాదని స్పష్టం చేస్తాడు. ఆయన రాజ్యము సత్యానికి పరమార్థం కలిగినదని, ఎవరికైతే సత్యం లోకముంటుందో వారు ఆయన వాక్యాన్ని వినగలరని చెబుతాడు. ఈ వచనాలు మనకు సత్యం కోసం జీవించాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తాయి. మన జీవితంలో యేసును రాజుగా అంగీకరించి ఆయన మాటలను ఆచరించడం ద్వారా మనం దేవుని రాజ్యానికి భాగస్వాములం కావచ్చు. సత్యవంతుడమైన నా తండ్రి, నీ రాజ్యానికి నాకు మార్గదర్శకం చేయి, నన్ను నడిపించు నాయనా. నీ వాక్యాలను నా హృదయంలో ఉంచుకొని సత్యాన్ని అనుసరించే శక్తిని ప్రసాదించు తండ్రి. నా జీవితంలో నీవే మా రాజుగా ఉండి నన్ను నడిపించు. ఆమేన్.